శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. ఎలా ఉన్నారు? నిన్న అందరూ చాలా నీరసంగా ఉన్నారు మీరు అన్నారు. అదేం లేదండి, ప్రయాణం చేసి రావడం, త్వర త్వరగా తర్వాత మా నాన్నగారికి భోజనం సంగతి అవన్నీ చూడడం, వాటితో ఊరికే కొంచెం అలా అనిపించింది. ఎండలు ఒకటి కదా అది. మా కోడల్ని ఇప్పుడు డిశ్చార్జ్ చేస్తారు, ఒక 2-3 వారాలు రెస్ట్గా ఉండాలి. ఈ నెలంతా సెలవు పెట్టిందిలేండి. అది సంగతి. ఇంకా హాస్పిటల్లో ఉంటే ఇంజెక్షన్స్ చేస్తారు, ఇంకా ట్యాబ్లెట్స్ ఇచ్చారు నొప్పిగా ఉంటే. గ్రహస్థితి బాగుండకపోతే అంతేనండి. కింద ఏడాది అమ్మాయికి ఏం నడిచని చివరికి వచ్చేసింది, అలా జరిగింది. ఏవైనా కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. జాగ్రత్తగా చూసుకున్నా మనం చెప్పలేము, అంతే. ఏం చేస్తాం పాపం. మొన్న మా ఇంటి దగ్గర ఒకళ్ళు నడిచి వెళ్తున్నారు. మా ఇంటి దగ్గర గుడి ఉంటుందండి, ఆ గుడికి వెళ్తున్నారట. వెనకాల నుంచి బైక్ వాడు వచ్చి గుద్దేసిపోయాడు. అదా మనం ఏం చెప్తాం, ఏది మన చేతుల్లో లేదు. జాగ్రత్తగా నడిచినా లేదు, జాగ్రత్తగా నడవపోయినా లేదు. ఇదిగో యుద్ధం వచ్చింది కదండి, అందరూ యుద్ధం ప్రశాంతంగా ముగిసిపోవాలని, జనానికి పౌరవాసానికి ఎటువంటి నష్టం జరగకూడదని, అటు కానీ ఇటు కానీ యుద్ధం యుద్ధం వరకే ఉండాలి, ఉగ్రవాదుల మీదే దాడి ఉండాలి తప్ప జన నష్టం జరగకూడదు, బాధపడకూడదు అని అందరూ భగవంతుడిని ప్రార్థించండి. యుద్ధం రాకూడదు, యుద్ధం రాకూడదు అనుకున్నాను, కానీ యుద్ధం వచ్చింది. మరి వాళ్ళు మనని రెచ్చగొడుతుంటే ఏం చేస్తాం? భారతదేశం పరమత సహనానికి పెట్టింది పేరు. అయినా సరే మనని రెచ్చగొడితే ఏం చేస్తుందండి? మనిషి అయినా అంతే, చాలా ఓర్పు పడతాడు మనిషి. కానీ రెచ్చగొట్టి కొద్దీ రెచ్చగొడుతుంటే అవతల వాళ్ళు ఎప్పుడప్పుడు ఆ మనిషి కూడా అగ్నిపర్వతంలా యుద్ధంలాగే జరుగుతుంది, బద్దలవుతాడు. మనిషి అయినా అంతేనండి, అవతల వాళ్ళు మనం రెచ్చగొడుతుంటే రెచ్చిపోక ఏం చేస్తాం? మనుషుల మధ్య గొడవలకు కూడా కారణం అదే. కావాలని కొంతమంది కయ్యానికి కాలు దవ్వుతారు, కొంతమంది ఎంత ఓర్పుగా ఉన్నా సరే గొడవలు జరుగుతూ ఉంటాయి. అసలు ఎవరితోనూ మనిషి అన్నవాడు, బుద్ధుడు ఎందుకు, బుద్ధుడు వైరాగ్యం కొద్దీ సన్యసించాడండి. ఆయన జాతకంలో మహారాజైనా మహాజాతకుడు అవుతాడు, లోకాన్ని ఏలే చక్రవర్తి అవుతాడు, లేదా సన్యాసి అవుతాడు అని ఉంది. అందుకని ఆయన చిన్నప్పటి నుంచి పరదాల మాటను పెంచారు. కానీ ఒక శవాన్ని తీసుకెళ్ళడం చూసి ఆయనకి జీవితం అంటే ఇంతేనా అని వైరాగ్యం వచ్చింది. ఒక రకంగా వైరాగ్యమే నయమనిపిస్తుంది ఒక్కొక్కసారి. వైరాగ్యంగా ఉంటే ఎవరితోనూ గొడవలు ఉండవు, ఎటువంటి గొడవలు ఉండవు, ఇంటా ఉండవు, బయట ఉండవండి. నిష్కారణంగా మన మీద నిందలు వేస్తుంటే బాధగా అనిపిస్తుంది కదండి. ఎవరితో అయినా వివాదం ఎప్పుడు జరగాలి అంటే మన కడుపు మీద కొట్టినప్పుడు, మన ఆస్తిపాస్తులు ఫోర్జరీలు చేసినప్పుడు, మనని నిర్బంధించి కాని పని చేయించినప్పుడు, జరగాలి. అలాంటప్పుడల్లా నోరు మూసుకుని ఉన్న మనుషుల మీద తీరుకూసిన అభాండాలు వేసి కయ్యానికి కాలు దువ్వే కుటుంబాలు ఉన్నాయండి. ఇదిగో ఇప్పుడు మన యుద్ధాలనాగే మన భారతదేశం ఎంత ఓర్పుగా ఉంది, అయినా మన దేశం మీద కయ్యానికి కాలు దువ్వలేదా? ఓర్వలేని గుణం ఉంటుంది కొంతమందికి. ఆ ఓర్వలేని గుణంతో అవతల వాళ్ళ మీద నిందలు వేస్తారు. వాళ్ళు మనకు చేసిన ఎంత ద్రోహాన్నైనా మనం మర్చిపోవాలి. మేము ఏ ద్రోహం చేయలేదంటాడు. పైన భగవంతుడు ఉంటాడండి. ఎవరికైనా, మీకైనా నాకైనా ఈరోజు వెళ్ళిన రోజు కాదు. ఈరోజు ఒంట్లో ఓపికగా ఉంటుంది, చేతిలో డబ్బు ఉంటుంది, వెళ్తుంది. కానీ పెద్దతనం వచ్చిన తర్వాత ఆ డబ్బు కాపాడదండి. మన ఓపిక ఎప్పుడైతే తగ్గిందో అప్పుడు అంతా తెలిసి వస్తుంది. అందుకని భగవంతుడిని ఎప్పుడు నిష్కలమైన మనసుతో ఉండాలి. ఆ భగవంతుడు ఒక కంట గమనిస్తూ ఉంటాడు. మనుషులతో ఎంత బుగాయించినా దేవుడికి అన్నీ తెలుసు, అన్నీ చూస్తూనే ఉంటాడు ఆయన. అది ఇప్పుడు కూడా మనదే విజయం అవుతుంది. ఎందుకంటే అది మన అంతటా మనం వెళ్ళి తెచ్చుకున్న గొడవ కాదు, వాళ్ళు తీసుకొచ్చిన గొడవ. అందుకని మన దేశం ఎందుకు ఊరుకుంటుంది? పోదు. మన ఇళ్లల్లో గొడవలైనా అంతే, చుట్టుపక్కల బంధువులతో అయినా అంతే. అంతే. ఇళ్ళల్లో అనుకోండి సామరస్యంగా ఏవో పరిష్కరించుకుంటాం, లేకపోతే ముభావంగా ఉంటాం. అందరి చేత కూడా పడవలసిన అవసరం మనకు లేదు కదండి. అందుకని మనుషులకు దూరంగా ఉండడం, బుద్ధుల్లా ఉండడం అంతకన్నా ఉత్తమం లేదు నన్ను అడిగితే. బంధుత్వాలు విలువలు, బంధుత్వాలు ఉండాలి అని పాకులాడి వాళ్ళకే ఇలాంటివి ఎదురవుతూ ఉంటాయి. అలాంటి బంధుత్వం ఉన్నా ఒకటే, ఉన్నా ఒకటే నా ఉద్దేశంలో అని అనిపిస్తుంది. ఒక్కొక్కళ్ళ మనస్తత్వాలు చూస్తూ ఉన్న కొద్దీ. కొంత కుటుంబాల్లో చాలా ఆపేక్షలుగా ఉంటారు. ఆ ఆపేక్షలకి ఎనలేము. మొన్నే మా కోడలు మా పుట్టింటి వాళ్ళ తరపున, అంటే మా పుట్టింటి వాళ్ళని గొప్ప చెప్పట్లేదు, నాకు పుట్టింటి వాళ్ళు అత్తింటి వాళ్ళని ఇది లేదు. నా అత్తింట్లో చిన్న మాట తేడా వచ్చినా ఏ రోజు కూడా నేను నా పుట్టింట్లో ఇలా జరిగింది అని కూడా చెప్పుకోలేదు. అది మా అత్తింటి వాళ్ళకు కూడా తెలుసు. అక్కడ మాటలు ఇక్కడ చెప్పడం, అత్తింటి విషయం పుట్టింట్లో చెప్పడం, పుట్టింటి విషయం అత్తింట్లో చెప్పడం అన్న అలవాటు నాకు ఎప్పుడూ లేదండి చిన్నప్పటి నుంచి. అందుకని ఇది నా పుట్టింటి గొప్పగా చెప్పట్లేదు, మా కోడలి అభిప్రాయం చెప్తున్నాను. మీ వాళ్ళందరూ ఎంత బాండింగ్తో ఉన్నారండి, ఎంతో ప్రేమతో ఉన్నారు, మమ్మల్ని కూడా ఎంతో బాగా రిసీవ్ చేసుకున్నారు. నేనేమవుతాను, వాళ్ళంతా నా మేనమామలు పెళ్ళాలు, వాళ్ళును జరిగింది నా మేనమామ కొడుకు ఇంట్లో ఫంక్షను, అక్కడికి వెళ్ళారు వీళ్ళు. నా మేనమామ పెళ్ళాలు, మా పిన్ని వాళ్ళంతా, వాళ్ళందరికీ ఏమవుతాడు, మా అమ్మగారికి మనవడు పెళ్ళాం అవుతారు వీళ్ళు. అయినా ఎంతో బాగా రిసీవ్ చేసుకుని ఎంతో ఆపేక్షగా ఉన్నారు అందరూ. విద్య అంటారు మా వాళ్ళంతా, నా పేరు విజయ కదా, విద్య అంటారు. విద్య కొడుకు, విద్య కోడలు, విద్య మనవరాలు అని ఎంతో ఆపేక్షగా ఉన్నారట. ఆపేక్షలు ఎప్పుడూ ఉండాలండి. అంటే ఒకళ్ళ పట్ల ఆపేక్ష, ఒకళ్ళ పట్ల కిట్టనితనం అది చాలా తప్పు. రక్త సంబంధానికి ఎప్పుడూ విలువ ఇవ్వాలండి. అది నేను ఇలా చెప్పడం, నన్ను తిట్టుకునే వాళ్ళు తిట్టుకోవచ్చు, అన్నీ భగవంతుడే చూసుకుంటాడు. అది మీరైనా అంతే, అలాగే ఉండండి ఏ విషయంలో అయినా సరే. ఎందుకంటారా, ఎన్నో విషయాలు కమ్ముకుని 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 ఇంకా నాకు శక్తి లేదు అసలు ఏ విషయానికి. అది విషయం. మళ్ళీ మబ్బులు వాతావరణం తేడాగా ఉంది కదండి, ఇది చూసుకునే అవకాశంగా చూద్దాం. ఓ 2-3 రోజులు ఆగి నాకు రెస్ట్గా ఉన్నట్టు ఉంటుంది, మెల్లిగా 10-12లో పెడదాం అని అనుకుంటున్నాను నేను. ఈరోజు వంట కూడా పెద్ద మీకు నా వంట మెను అని ఏం చూపించాను, ఎందుకంటారా సింపుల్గా చేసేసానండి. వంకాయ కాదండోయ్, నన్ను తన్నేస్తారు, బీరకాయ ఉల్లికారం కూర వండాను, తొక్కు పచ్చడి అది తీసాను, అది పెరుగు, అంతే, ఇంకా ఏం చేయలేదు. ఇవాళ నిన్నటి నీరసం ఇంకా ఉందండి. అది సంగతి. అందరినీ కాకపోతే మాట్లాడదాం, పలకరిద్దాం, నా భావాలు పంచుకుందాం, మీతో మాట్లాడదాం. అలాగే మీ భావాలు కూడా చాలా పంచుకుంటూ ఉంటారు చాలామంది నాతో. ఏం చేస్తామండి, అది విషయం. మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియజేసేయండి, అక్కడ మాట్లాడుకుందాం. అందరూ శాంతియుతంగా యుద్ధం ముగిసిపోవాలి, జన నష్టం జరగకూడదు అని చెప్పి అందరూ ప్రార్థించండి. 10 మంది ప్రార్థన ఫలితం ఇస్తుందంటాను కదా. ఉంటాను మరి, మీ స్నేహితురాలు విజయ పన్నాల.